ఈ నూతన సంవత్సరంలో టూవీలర్ మెకానిక్లు ఎదుర్కొంటున్న సమస్యలను కూటమి ప్రభుత్వం గుర్తించి మోటార్ వెహికల్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మ కోరారు. ongole నగరంలోని prakasham జిల్లా టూవీలర్ మెకానిక్స్ అసోసియేషన్ కార్యాలయం నందు నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. టూవీలర్ మెకానిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేక్ను కట్ చేసి మెకానిక్ సోదరులకు పంచిపెట్టారు. మెకానిక్ సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వంలో మెకానిక్ సోదరులకు అన్ని విధాలుగా సహకారం అందుతుందని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు.
జై మెకానిక్. వర్ధిల్లాలి శ్రమజీవుల ఐక్యత, వర్ధిల్లాలి టూ వీలర్ మెకానిక్ ఐక్యత, వర్ధిల్లాలి Andhra Pradesh two wheeler welfare association, వర్ధిల్లాలి Ongole two wheeler welfare association, వర్ధిల్లాలి టూ వీలర్ మెకానిక్ ఐక్యత, వర్ధిల్లాలి టూ వీలర్ మెకానిక్ ఐక్యత. జై మెకానిక్, జై మెకానిక్, వర్ధిల్లాలి శ్రమ. నూతన సంవత్సర శుభాకాంక్షలు Andhra Pradesh two wheeler workers welfare association సర్వ సభ్యులకి, ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి సర్వ సభ్యులకి, అట్లాగే Ongole two wheeler welfare association సర్వ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
చూడు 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 చూడు.
కాదు కాదు, ఒక్క నిమిషం ఉండండి, నాకెవరు పెట్టద్దు.
అది హ్యాపీ న్యూ ఇయర్ ఎందుకు అవుద్ది?
వద్దు ప్లీజ్.
అది హ్యాపీ న్యూ ఇయర్ కాదు కానీ నీకు పెట్టకుండా పిల్లోని పెట్టండి అయ్యా, పిల్లోడికి పిల్లోని పెట్టు మావా, పిల్లోని పెట్టు. అది
మీరాబాయ్ బచ్చే ఖలా
బాబు
ఫోటో తీయమంటావా? అటు చూడు. సైడ్ సైడ్ సైడ్
ఏది కత్తి ఏది? వరదే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెళ్ళబాకండి, క్యాలెండర్ ఆవిష్కరణ, ఒక్క నిమిషం.
కానీ మేస్త్రి జర ఖలా అన్నా ఇటు చూడన్నా. ధర్మ అన్న కొంచెం మేస్త్రి పెడుతున్నాడు చూడన్నా.
ఆ బాబన్నా కొంచెం.
గురుగారు
ఏ మీరా
ఏ మీరాబాయ్ ఓకే దో
ఏ అబ్బా రాంబాబు పొద్దుంచి లేదండి.
దీని కాదు, మేము ముందు ఉంటాం.
తీసాను
చదువుతున్నా దా నువ్వు కూడా.
అన్న. అన్న ఇటు చూడు అన్న, మీరాభాయ్ పడినప్పుడు
కేక్ తీసుకెళ్ళి పెట్టేసేసి అందరం పెట్టుకుందాము.
తినిపి అందరూ తినిపిస్తే కేక్ ఆడ పెట్టేసి ఎవరు తింటారు?
క్యాలెండర్ ఓపెన్
అరే బచ్చా ఇది
సుధా
बस ज़्यादा खाना
బాబు.
రాము అన్నావు. అదే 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 అది అసలు మ్యాటర్ అది.
ఓకే, ఓపెన్ చేయండి. ఇద్దరు రెండు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయండి.
వెనక్కి రా. ఆ బెజర్ వెనకరమ్మ, కుర్రోడు వెనకరమ్మ.
అది స్టేట్ది.
తమ్ముడు వెనకరమ్మ, వెనకరమ్మ తమ్ముడు.
అదిగో అందరు పట్టుకోండి. ఇది స్టేట్ది. ఇది ఇదిగో టూ వీలర్ మెకానిక్ ఐక్యత, వర్ధిల్లాలి టూ వీలర్ మెకానిక్ ఐక్యత. జై మెకానిక్, జై మెకానిక్. వర్ధిల్లాలి శ్రమజీవుల ఐక్యత, వర్ధిల్లాలి శ్రమజీవుల ఐక్యత. జై మెకానిక్, వర్ధిల్లాలి టూ వీలర్ మెకానిక్ ఐక్యత. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నూతన సంవత్సర శుభ సందర్భంగా మేమందరం కూడా Ongole two wheeler workers welfare association తరఫున ఆఫీస్ దగ్గర కార్యక్రమం పెట్టుకుని కేక్ కట్ చేసుకోవడం, అట్లాగే స్టేట్ది prakasham జిల్లాది న్యూ ఇయర్ క్యాలెండరీ ఆవిష్కరించుకోవటం, అందరం కూడా మేమందరం కూడా అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యుల్లాగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మా అసోసియేషన్ ఆఫీస్ దగ్గర చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. దానికి అందరూ కూడా Ongole two wheeler workers welfare association సర్వ సభ్యులు అందరూ సహకరిస్తున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. వారు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు, అల్లా ఆశీస్సులు అన్నీ ఉండాలని చెప్పి మెండుగా కోరుకుంటూ, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఆరు జిల్లాల్లో ఎనిమిది లక్షల మంది పైన ఉన్నటువంటి మా మెకానిక్ టూ వీలర్ మెకానిక్ సోదరులందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ నూతన సంవత్సరంలో మా అందరికీ మేలు జరగాలని, మంచిగా మా అసోసియేషన్ని, మా కార్మికులందరినీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ సోదరులందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరం కూడా అన్ని జిల్లాల్లో ఇచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా రిప్రజెంటేషన్ రూపంలో మా టూ వీలర్ మెకానిక్లే కాకుండా three wheeler, four wheeler, six wheeler అందరు మెకానిక్లు ఏ విధమైన బాధ సాధకాలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి పెద్దల ముఖ్యమంత్రి వారి గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే ఉన్న మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి, అందరికీ ప్రజాప్రతినిధులందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉన్నారా మీరు కార్మికులు, ఇంతవరకు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పట్టించుకోకపోవడం అనేది చాలా ఇదని చెప్పి వాళ్ళందరూ కూడా ఎంతో సానుకూలంగా స్పందిస్తూ మీకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మేలు చేస్తుంది కంపల్సరీ, మిమ్మల్ని అందరినీ అక అసంఘటిత కార్మికుల కింద ఆదుకుని మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు పెట్టాలని చెప్పి మేమందరం కూడా ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కోరుకోవటం, దానికి సానుకూలంగా స్పందించటం అనేది చాలా గొప్పగా, చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. రాష్ట్రంలో ఇవాళ మేము చాలా పెద్ద ఎత్తున two wheeler mechanic welfare association ఉందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాల్లో ఒక గొప్ప సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా పరిణమించిందంటే అది ongole నుంచే స్టార్ట్ అయిందని చెప్పి దాన్ని నేను గర్వంగా సగౌరవంగా చెప్పుకుంటా ఉన్నా. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండటం కూడా ఏదో పూర్వజన్మలో నేను చేసిన ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నా మెకానిక్లకి సేవ చేయటం అంటే. ఎందుకంటే నేను కూడా ఆ వృత్తిలోనే ఉండి చిన్న చిన్నగా పైకి వచ్చి ఎంతోమంది స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని, సహచరుల్ని ఇంతమందిని పొందటం అంటే ఏ రోజుల్లోనూ చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మమ్మల్ని అందరినీ ఆదుకుని టూ వీలర్ మెకానిక్లకి ఒక సంక్షేమ బోర్డు అనేది ఆల్ మెకానిక్స్ అందరూ కలిపి మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు అనేది ఖచ్చితంగా పెట్టాలని చెప్పి వేడుకుంటూ ఇంత పెద్ద ఎత్తున.